ముందుగా వచ్చేసి కర్డ్ తీసేసుకున్నానండి. కర్డ్ వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకే తీసేసుకోండి. ఈ హాఫ్ కప్లో మనకి సరిపడా కారం, మనం కారం ఎక్కువ తీసేసుకుంటే ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ తీసేసుకోండి. సో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. నేను కారం ఒక టేబుల్ స్పూన్ తీసేసుకున్నాను, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ తీసేసుకొని ఈ పెరుగును ఆ టోటల్ మిక్స్ అయ్యేలాగా టోటల్ కలిపేసుకోండి. బబుల్స్ లేకుండా టోటల్ కలిపేసేసుకొని ఇప్పుడు మనం మసాలా కోసం అనేసి కొంచెం ఆయిల్ తీసేసుకున్నానండి. ఆ కొంచెం ఆయిల్లో మీడియం సైజ్వి రెండు ఉల్లిగడ్డలు తీసేసుకున్నానండి. ఆనియన్స్ ఆనియన్స్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. మరీ అతిగా వేయించాల్సిన అవసరం లేదు. అలాగే ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అందులోకి మీరు పులుపు కొంచెం టమాటా ఫ్లేవర్ ఎక్కువ తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటే కొంచెం టమాటోస్ వచ్చేసి ఒక త్రీ వరకే యాడ్ చేసేసుకోండి. లేదు తగ్గి కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక నేను వచ్చేసి ఒక టమాటా ఒక టమాటా తీసేసుకున్నానండి. సో టమాటాను ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిధనియాలు యాడ్ చేస్తున్నానండి. పచ్చిధనియాలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. ఈ పచ్చిధనియాలను కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవి మరీ హెవీగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టేస్తే టేస్ట్ అనేది వేరే లెవెల్లో వస్తుంది. సో అందుకనేసి ఇలా వీటిని ఫ్రై చేయడం. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టేసేయండి. చల్లారబెట్టేసి మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టే ముందు ఎండు ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నానండి. ఎండు కొబ్బరి వచ్చేసి ఒక ఫైవ్ పీసెస్ వరకు తీసేసుకున్నాను చిన్న చిన్నగా. మిక్సీ పట్టేసేయండి. మిక్సీ పట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లో
మనం ఎంతవరకు బఠానీ తీసేసుకున్నామో పావు కిలో అయితే పావు కిలో వరకు ఆయిల్ తీసేసుకోండి, అరకిలో అయితే అరకిలోకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. అలా తీసేసుకున్న దాంట్లో నేను బటర్ యాడ్ చేస్తున్నానండి. మీ ఇష్టం, అది మీ చాయిస్. నెయ్యి తినే వాళ్ళు ఉంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, బటర్ ఇష్టపడే వాళ్ళు ఉంటే బటర్ యాడ్ చేసేయండి. సో మన ఫ్లేవర్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అది హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. హోల్ గరం మసాలా మంచిగా హీట్ అయ్యి ఆయిల్లోకి దిగిన తర్వాత ఇందాక మనం మిక్స్ చేసి పెట్టేసుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా అండి, సో పెరుగు మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసిన తర్వాత అదే గిన్నెలో కాస్తని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకొని యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకోండి. పెరుగు మనం వేసిన పెరుగు మిశ్రమం నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు అడుగు మాడుకో మాడిపోకుండా గరిటెతో ఇలా కలుపుతూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసేసుకోండి. వన్ మినిట్ తర్వాత కుక్ అయిన తర్వాత చూడండి, పెరుగు నుండి ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది. ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం యాడ్ చేసేయండి. కొంచెం అల్లం ఫ్లేవర్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా అండి, సో అలాంటి వాళ్ళు టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తే సరిపోతుందండి. నేను వన్ టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేశాను. ఇలా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. ఈ అల్లం కూడా ఆయిల్లో మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేస్తూ ఉండండి. అల్లం వేసేసరికి అడుగు అనేది మాడిపోతూ ఉంటుందండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ ఉండండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు క్వాంటిటీ వచ్చేసి ఒక మూడు రెమ్మల వరకు తీసేసుకున్నాను నేను. కరివేపాకు క్వాంటిటీ మనం ఎక్కువగా తీసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లో దిగేసి మనం తింటూ ఉంటే ఆ టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుందండి. సో అందుకనేసి కరివేపాకు ఫ్లేవర్ వచ్చేసి కాస్త ఎక్కువగా తీసేసుకోండి. కరివేపాకుని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. కరివేపాకు వేసిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కలుపుతూ ఉండండి. చూడండి ఆయిల్ అనేది ఏ విధంగా మనం వేసిన మసాలా నుండి ఆయిల్ అనేది ఏ విధంగా సపరేట్ అయిందో. సో ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత మనం ఇందాక చల్లారబెట్టి మిక్సీ పట్టేసిన పేస్ట్ ఉంది కదా అండి, అల్లం టమాటో పేస్ట్. సో అది కూడా ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. ఆ పెరుగు, ఈ ఆయిల్ టోటల్ ఈ మసాలాకి టమాటోను ఆనియన్ మసా ఈ పేస్ట్కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వన్ మినిట్ కుక్ అవ్వనివ్వండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసరికి చూడండి కాస్త లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని ఈ మిశ్రమాన్ని మనం ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఎందుకంటే మనం వేసిన కర్డ్ కూడా ఆయిల్లో ఫ్రై చేసేసాం, ఆనియన్ను టమాటాను కూడా ఆయిల్లో ఫ్రై చేసే మిక్సీ పట్టేసాం. సో అందుకనేసి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా అరుగు మాడిపోకుండా కాస్త లైట్గా ఫస్ట్ వాటర్ యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఎంతవరకు గ్రేవీ కావాలి, ఈ బఠానీ కర్రీకి మనకి ఎంతవరకు గ్రేవీ కావాలో అంతవరకు మనం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత అందులోనే మనకు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ కలిసేలాగా కలిపేసిన తర్వాత నేను డ్రై బఠానీ తీసేసుకున్నాను. నేను డ్రై బఠానీని ఉడకబెట్టేసి తీసేసుకున్నాను. సో బఠానీని కూడా ఇందులో యాడ్ చేసేయండి. అది ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మిగతా ఫైవ్ పర్సెంట్ ఇందులో మసాలాల్లో కుక్ అవుతుంది కాబట్టి అతిగా ఎక్కువ కుక్ చేసి తీసేసుకున్నా కూడా ఒక బఠానీలో టూ పీసెస్ అవుతాయి. సో అందుకనేసి ఎక్కువ కుక్ చేసి తీసేసుకోకండి, నార్మల్ నార్మల్గా కుక్ చేస్తే సరిపోతుంది. పచ్చి బఠానీ అయితే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా బఠానీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఆ ఫ్లేవర్లో ఈ బఠానీ కలిపేలాగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక్కసారి కలిపేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టేసరికి కర్రీ అనేది మాడిపోతూ ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా ఒక్కసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వన్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. వన్ మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి బబుల్స్ అనేది పైన ఏ విధంగా వస్తున్నాయో. టోటల్ ఈ బఠానీ ఆ మసాలా గ్రేవీలో మంచిగా ఉడికి ఆ టేస్ట్ వచ్చేలాగా వన్ మినిట్కి ఒకసారి వన్ మినిట్కి ఒకసారి మూత పెట్టేస్తూ కలిపేసుకుంటూ ఉండండి. కలిపేసిన తర్వాత అందులోనే హోల్ గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేస్తున్నానండి. అంటే ధనియా పౌడర్తో కూడిన గరం మసాలానే ఒక టేబుల్ స్పూన్ వరకే యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసేసుకోండి. అడుగు మాడుతుందండి కంపల్సరిగా, సో అందుకనేసి కలుపుతూ ఉండండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి కలిపేస్తూ ఉండండి. ఇలా కలుపుతూ మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు సిమ్లో ఉంచేసేయండి. గ్యాస్ని సిమ్లో ఉంచేసి మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు కుక్ చేసేయండి. కుక్ చేసిన తర్వాత చూడండి గ్రేవీ అనేది దగ్గర పడుతూ ఉంది. అడుగు మాడకుండా చూసుకోండి. దగ్గర పడిన తర్వాత మనకి ఈ క్వాంటిటీ వరకు ఓకే అనుకుంటే గ్యాస్ ఆఫ్ చేసేయండి. లేదు ఇంకాస్త దగ్గర పడేలా ఉండాలి అనుకుంటే ఇంకాస్త దగ్గర పడనివ్వండి. సో నేను ఇంకాస్త దగ్గర పడ్డాను చూడండి. ఇలా ఆయిల్ అనేది పైన లైట్గా ఏ విధంగా తేలుతుందో, సో ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులోనే పుదీనా ప్లస్ కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. పుదీనా ప్లస్ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఆ మసాలాలో ఉడికి తింటూ ఉంటే మనం రైస్లో తిన్న చపాతీలో తిన్న ఆ టేస్ట్ అనేది మంచిగా వస్తుందండి. సో అందుకనేసి యాడ్ చే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చే ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత ఒక వన్ మినిట్ కుక్ అవ్వనివ్వండి. సిమ్లో ఉంచేసి వన్ మినిట్ కుక్ అవ్వనిస్తే సరిపోతుందండి. చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా వచ్చిందో. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.